Welcome to R N ninety nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఆదివారం స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు పరిసరాలను శుభ్రం చేశారు. పట్టణంలోని అంబేద్కర్, గాంధీ, పొట్టి శ్రీరాముల విగ్రహాలను శుభ్రం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు వెంకటకృష్ణ, సంతోష్ మాట్లాడుతూ బీజేపీ అధిష్టానం పిలుపు మేరకు రాబోయే తరాలకు స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలు ప్రతి పౌరుడికి దేశంపై భక్తి, బాధ్యత, గౌరవం పెరగాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
రెండు వందల సంవత్సర సుమారు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం జరిగింది. మరి వారి నుంచి విముక్తి పరచడానికి ఎంతోమంది వీరులు ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. వారిని స్మరించుకుంటూ ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో జాతీయ పార్టీ పిలుపు మేరకు, మన జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారి సూచన మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఉన్న విగ్రహాలు, వారి స్మారక స్తూపాలు శుద్ధి చేసి వారికి నివాళి అర్పించడం జరిగింది. ఏదైతే స్వతంత్రం కోసం పోరాడిన వారిని స్మరించుకుంటూ యువత ఎవరైతే ఉన్నారో రానున్న భవిష్యత్తు వాళ్ళకి తెలిసే విధంగా కార్యక్రమాలు చేయాలని, వారిని స్మరించుకుంటూ ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టే దిశగా వారు పనిచేయాలని చెప్పేసి వారికి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
రెండు వందల సంవత్సరాలు భారతదేశ ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వం చేతిలో నరకయాతన అనుభవించి స్వతంత్రం కొరకు ఎందరో మహనీయులు వారి ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు భారతదేశ ప్రజలు డెబ్బై ఆరు సంవత్సరాలుగా స్వతంత్రంతో భారతదేశంలో జీవిస్తున్నారు అంటే దానికి కారకులైన ఎందరో మహనీయులను గుర్తు చేసుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారు మొదలుపెట్టిన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలను శుద్ధి చేసి ఆ మహనీయులను స్మరించుకో.